దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుందాం. నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. ప్రవక్త అయిన మీకా చెప్తున్న మాట ఏంటంటే, పడిపోవుట అన్నప్పుడు శారీరకంగా పడిపోవుట వేరు, జీవితంలో పడిపోవుట వేరు, ఆత్మీయతలో పడిపోవుట వేరు, ఇంకా వాక్యములో పడిపోవుట, ఉపవాసంలో పడిపోవుట, ప్రార్థనలో పడిపోవుట, దేవుడు నడిపించే పరిశుద్ధమైన జీవితంలో కూడా జారిపోయి పడిపోయిన వారు కూడా ఎంతోమంది ఉంటారు. నీతిమంతులైన వారు ఏడు మారులు పడిపోయినా తిరిగి లెగిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ భక్తిహీనులు ఆపత్కాలమున కూలిపోతారు, ఇంకా వారికి లెగిసే అవకాశం కూడా ఉండదు. అయితే దేవుని రక్తంలో కడగబడి ఆయన యందు భయభక్తులు కలిగి నీతిగా జీవించేవారు ఒకవేళ ప్రార్థనా జీవితంలో కానీ, ఆత్మీయతలో కానీ, పరిశుద్ధతలో కానీ, మాటలోను చూపులోను నడకలోను ఎందులోనైనా జారి పడిపోయినా సరే తిరిగి పశ్చాత్తాపంతో దేవుడిని వేడుకుంటే వాళ్ళ ఉన్న స్థితిలో నుంచి దేవుడు తప్పకుండా లేపుతాడు, తిరిగి స్థిరంగా వారిని నిలవబెడతాడు. పడిపోయిన వారిని, కృంగిన వారిని చూసి మౌనంగా ఉండే దేవుడు కాడు. నీతిగా జీవిస్తూ నీవు ఎందులో తప్పిపోయావో జ్ఞాపకం చేసుకొని తిరిగి దేవుడిని వేడుకుంటే దేవుడు తప్పక తిరిగి లేపుతాడు. అంధకారంలో ఉన్న యెహోవా నాకు వెలుగుగా ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. ఇది నిజమే. ఎందుకంటే ఒక్కొక్కసారి మన పరిస్థితులు అంధకారంగా మారిపోతాయి, ఎటు చూసినా దారులన్నీ మూసుకుపోతాయి, అంతా చీకటిమయంగా ఏమీ తోచలేని విధంగా మన జీవితాలు ఉంటాయి. ఆ టైంలో ఎవ్వరూ మనల్ని పట్టించుకోరు, లేవనెత్తరు, అందరూ విడిచిపెడతారు. మనుషుల వద్ద నుంచి ఏ సహాయం రాదు. కానీ అంధకారంలో కూడా దేవుడు వెలుగుగా ఉదయిస్తాడు, నిత్యమైన కృపతో వాత్సల్యత చూపుతాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం కాబట్టి మన దీపాన్ని వెలిగించేవాడు దేవుడే. దేవుని బిడ్డగా నీవు ఎందులో పడిపోయావు జ్ఞాపకం చేసుకో. వాక్యం ధ్యానించుటలో, ప్రార్థించుటలో, ఆత్మీయతలో పడిపోయి ఉంటే ఈ క్షణమే ప్రభువుని వేడుకో. తప్పక నిన్ను లేవనదీసి అంధకారంలో కూడా వెలుగుగా నిన్ను నడిపిస్తాడు. దేవునికి మహిమ ఘనత కలుగునుగాక. ఆమెన్.